హాయ్ అండి, నమస్తే. హాయ్ అండి, నమస్తే. నువ్వు ఒక మాయా సమాజంలో బతుకుతున్నావని మాత్రం మర్చిపోకు. ఒక డబ్బు సమాజంలో నువ్వు బతుకుతున్నావు, కుళ్ళు కుతంత్రాలు ఉన్న సమాజంలో నువ్వు బతుకుతున్నావు. ప్రపంచం మొత్తం నీ మీద నీ మీద బతకాలని చూస్తుంది. అంటే అర్థమవుతుందా? ప్రతి ఒక్కడు కూడా నీవు సంపాదిస్తేనే నీకు వాల్యూ ఉంటుంది. అప్పుడు మాత్రమే సమాజం నీ మీద ఫోకస్ పెడుతుంది. సమాజం అంటే ఏందనుకున్నావు? నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే సమాజం. ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఇవన్నీ ఏంటికి ఉపయోగం లేవు. నీ దగ్గర రూపాయి ఉంటే నీ వాల్యూ, అది లేని రాజు నీకేం లేదు. కాబట్టి నువ్వు సంపాదించు. సంపాదించే దాని మీద ఫోకస్ వదిలేసి చుట్టాలు ఫ్రెండ్స్ అనుకుంటూ మందు తాక్కుంటూ తిరిగితే ఏమవుతుంది నీకు? ఒక్కసారి ఆలోచించి ముందుకు అడిగేసి డబ్బు సంపాదించు, తర్వాత ఇలాంటివన్నీ పోకొల్లలు. నీ దగ్గర ఇది లేని రోజు ఏమీ లేదు. ఇది ఉండాలా పక్క, అది లేకపోతే నీకు వాల్యూ లేదు. మరి దీనికోసం నువ్వు ఏం ప్రయత్నం చేస్తున్నావు? సంపాదించడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నావా? లేదు. అలాంటి మార్గాలు మా దగ్గర అనేక రకాలు ఉన్నాయి. మరి అవన్నీ మీరు నెరవేర్చుకోవాలనుకుంటే మెసేజ్ పెట్టండి. మీకు అనేక రకాల మనీ సంపాదన అవకాశాలను మీకు చూపించడం జరుగుతుంది. ఎవరికైతే సంపాదించాలనే ఆలోచన ఉందో అలాంటి వాళ్ళు మాత్రమే మాకు కాల్ చేయండి. అలాంటి మార్గాలు మాత్రమే ఎంచుకోండి. ఈ యొక్క మీ యొక్క వాల్యూ తెలుసుకొని నువ్వు సంపాదించడానికి కనుక ప్రయత్నం చేస్తేనే నీకు వాల్యూ ఉంటుంది. సంపాదన లేకపోతే నీకు వాల్యూ ఉండదు. ఇది అర్థం చేసుకొని మీరు ఎప్పుడైతే ముందుకెళ్తారో మీ లైఫ్ సెట్ అవుతుంది. ఎందుకంటే ఇది లేకపోతే లైఫ్ లేదు. ఒక్కసారి ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, మీ డీటెయిల్స్ పెట్టండి. ఇక మిమ్మల్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మీకు దిశానిర్దేశం అక్కడ మీకు చేయడం జరుగుతుంది. ఓకేనండి, నమస్కారం.